శ్రీకాకుళంలో నిన్న రాత్రి ఉలిక్కిపడేలా రాత్రి 8 గంటలకి ఒక వివాహిత హత్య. హత్యకు గల కారణం అక్రమ సంబంధం. అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది చాలా డీటెయిల్గా చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. హత్యకి గురైన ఆ పెద్దావిడ పేరు పూజారి కళావతి. ఆవిడ వయసు 54 సంవత్సరాలు అండ్ అతని హస్బెండ్ రిటైర్డ్ ఆర్మీ అండ్ ఆవిడకి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. వీళ్ళు గత కొంతకాలంగా శ్రీకాకుళం న్యూ కాలనీలో ఉంటున్నారు. అయితే అదే కాలనీకి చెందిన శరత్తో ఈ కళావతికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త అక్రమ సంబంధంగా దారితీసింది. అయితే శరత్ వయసు 34 సంవత్సరాలు. శరత్కు లేని అలవాటు లేదంట. సో దాని కారణంగా శరత్ తండ్రి శరత్ని ఇంటి నుంచి గెంటేశాడు. అయినా సిగ్గు లేకుండా అదే కాలనీలో రూమ్ తీసుకుని ఉంటున్నాడు శరత్. మరి శరత్, కళావతి ఎన్నేళ్లుగా ప్రేమించుకుంటున్నారో తెలియదు, కానీ వీళ్ళిద్దరూ కలవాలనుకున్న ప్రతిసారి కళావతి ఇంట్లో చెప్పే విషయం ఏంటో తెలుసా? భజనకు వెళ్తున్నాను ఈరోజు, కొంచెం లేట్ అవ్వచ్చు రావడానికి అని ఇంట్లో కళావతి చెప్పేదంట. అయితే శరత్కి ఒక కళావతితోనే కాదు, చాలామంది అమ్మాయిలతో, వివాహితులతో అక్రమ సంబంధం ఉందంట. వీళ్ళందరినీ శరత్ డబ్బుల కోసం వాడుకునేవాడు. అయితే శరత్కి చాలా ఎక్కువ అప్పులు ఉన్నాయంట. డబ్బులు ఇచ్చిన వాళ్ళు శరత్ పేక మీద కూర్చోడంతో శరత్కి ఏం చేయాలో తెలియక ఒకరోజు కళావతికి ఫోన్ చేసి అర్జెంటుగా రూమ్కి రమ్మని చెప్పాడంట. అప్పుడు కళావతి ఇంట్లో టైలర్ షాప్కి వెళ్తున్నాను స్టిచ్చింగ్ కోసం అని చెప్పి తన స్కూటీ ఒక ప్రైవేట్ కాలేజ్ పక్కన పెట్టి శరత్ రూమ్కి వెళ్ళింది కళావతి. ఎంత టైంకి కళావతి ఇంటికి రాకపోవడంతో భర్త భయపడి పోలీస్ కంప్లైంట్ పెట్టాడు. అండ్ పోలీసులు రంగంలోకి దిగి సీసీ ఫుటేజ్ పరిశీలించి శరత్ రూమ్కి వెళ్ళి చూడగా బాత్రూంలో శవమై తేలింది కళావతి. ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే డబ్బుల కోసం కళావతిని చంపేసి ఆవిడ బంగారాన్ని పద్దులో పెట్టి ఆ డబ్బులు తీసుకెళ్లి అప్పులలో కట్టాడంట శరత్. ఇది జరిగిన అసలు విషయం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.